హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఎంజీ SilverJewellery అయితే ఉన్నానండి. వీళ్ళైతే ninety two point five gold plated silver jewellery తయారు చేసి అమ్ముతున్నారు కొన్ని ఇయర్స్ నుంచి. మీకు అందరికీ తెలుసు, మనం కూడా త్రీ ఫోర్ టైమ్స్ వీళ్ళతో కొలాబరేట్ అయ్యామన్నమాట. అయితే ఇంతకీ గుడ్ న్యూస్ అంటే తెలుసా, ఆషాఢం వచ్చేసిందండో, అన్నిటిపైన కూడా బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. అయితే ఉన్న వాటిపైన ఆఫర్ ఇవ్వడం రెగ్యులర్ థింగే కదా, కానీ మీకోసం కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ తెప్పించి ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ పైన కూడా మీకు up to thirty five percent వరకు ఆఫర్ ఇస్తామని చెప్తున్నారు ఎంజీ వాళ్ళు అయితే. ఎందుకంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇంత డిస్కౌంట్ మీకు ఇవ్వడానికి పాసిబిలిటీ అయిందండి. ఇంకో విషయం ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్కి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉండబోతున్నాయండి. సో మెయిన్ థింగ్ ఒకటి ఉంది, మంజుల గారిని అడిగి తెలుసుకుందాము. హాయ్ మంజుల గారు.
హాయ్ మేడం, నమస్తే.
సో నేను డిస్కౌంట్ చెప్పా up to thirty five percent, ఎందుకంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశారు కాబట్టి కస్టమర్కి మంచిగా మీరు డిస్కౌంట్ ఇస్తున్నారు.
అవును మేడం.
ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేసిన కస్టమర్కి గిఫ్ట్ ఇస్తున్నారు ఆషాఢానికి.
అవును మేడం. అవును మేడం. ఉమ్.
అది కూడా ఏంటి, కొత్త కలెక్షన్ పైన సరికొత్త డిజైన్స్తో.
అవును మేడం.
ఇది కాకుండా ఇంకొక స్పెషల్ ఉంది, చెప్పండి ఏంటో.
ఆషాఢ మాసం స్పెషల్గా అందరికి లేడీస్కి ఇష్టమైనట్టు Necklace Mela పెడుతున్నాం మేడం.
Necklace Mela, okay super.
Necklace Mela Necklace Mela పెట్టాము. నెక్లెస్ చాలా చాలా డిజైన్స్ అన్నీ వచ్చాయి. కస్టమర్స్ మనకు చాలా మంది అడిగారు, సేమ్ మనకి యాజ్ it is గోల్డ్లో ఫినిషింగ్ ఎలా ఉందో అలాగే రావాలి, ఇదంతా మనకి Lakshmi కాసులు వెయిట్ లెస్ కావాలి, లక్ష్మీ కాసులు డిజైన్స్.
And weightless లో కావాలి.
ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసం లక్ష్మీ కాసులు డిజైన్స్ చాలా అడుగుతున్నారు.
Okay,
As it is same gold లాగా చేయాలని దీంతోన సేమ్ అలాగే అన్ని చేసేసి Necklace Mela అని పెట్టాం.
ఇప్పుడు మీరే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మీరే మేడం ఇప్పుడు?
మాదే మేడం, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఓకే సూపర్. అండ్ ఓల్డ్ పాత సిల్వర్ ఎక్స్చేంజ్ చేస్తున్నారా మీరు?
దానివల్ల ఓల్డ్ సిల్వర్ కూడా కస్టమర్ దగ్గర ఉంటుంది, అది మనకి యూస్ లేదు ఇంకా వేరంటే అట్లా ఓల్డ్ సిల్వర్ కూడా ఏదైనా సరే ఎక్స్చేంజ్ కూడా ఉంది మన దగ్గర, తీసుకువెళ్ళొచ్చు.
ఎక్స్చేంజ్ చేసి వాళ్ళకి కావాల్సిన ఆర్టికల్ వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. సరే, ఫస్ట్ Necklace Mela అన్నారు కాబట్టి నెక్లెసెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము.
అవును మేడం.
సో ఏమేమి కలెక్షన్ చూపించబోతున్నారు ఈసారి మాకు?
ఇవి ఇవంతా చూడండి, ఇది స్పెషల్ మోజోనెట్. స్పెషల్ మోజోనెట్లోన నక్షి మోడల్,
ఎంత రిచ్గా ఉంది కదా,
చాలా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు ఇది. ఇలా అన్ని ప్రతి ఒక్క డిజైన్ మేడం.
సో ఫుల్ రాయల్గా ఉంటుంది.
ఇదంతా స్పెషల్ స్టోన్స్ వస్తాయి. ఆ స్టోన్లోన చౌకర్ కంఠహారం లాగా మొత్తం అన్ని ప్రతి ఒక్క డిజైన్స్.
సో వెరైటీస్ అన్ని డిస్ప్లే చేస్తున్నామండి. ఇక్కడ వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ అంటే up to thirty five percent discount ఉండొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఐటెంలో మనకు ఈ ఆర్టికల్లో టెన్ పర్సెంట్ రావచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ ఇలా రావచ్చు అనమాట. Up to thirty five percent వరకు డిస్కౌంట్ ఉంటుంది. ఎనీ ఐటమ్ తీసుకోండి. ఈవెన్ మన బ్లాక్ బీడ్స్ తీసుకున్నా కూడా అట్లనే వస్తుంది మేడం డిస్కౌంట్.
బ్లాక్ బీడ్స్ కూడా మీకు ఇవన్నీ మనం తీసుకునే వెయిట్ బట్టి కలెక్షన్ బట్టి కూడా వస్తాయి, ఉంటుంది.
ప్రైజెస్ అనేది ఉంటాయి. ఓకే, సో చూడండి వెరైటీస్ అన్నీ కూడా.
యాక్చువల్గా ఇంకోటి ఏమంటే నక్లీస్ అంతా మన దగ్గర మ్యాన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి సాధ్యమైనందుకు చాలా తక్కువకి ఇస్తున్నాం మేడం. మనం ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వలేరు అనమాట, అంత తక్కువకి ఇచ్చేస్తున్నాం.
ఎందుకంటే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇంకొక సెకండ్ పార్టీకి ఇచ్చే పని లేదు, మీరు మీరే కస్టమర్కి ఏదో ఇవ్వచ్చు ఆ బెనిఫిట్ ఏదో.
అదే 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 అవును మేడం.
ఇంకోటి ఇది చూడండి, చౌకర్ చాలా డిఫరెంట్గా ఉంది అసలు. ఈ వెరైటీ ఏం మేడం ఇది?
ఇది వచ్చేసి త్రీ ఇన్ వన్గా యూస్ చేయొచ్చు. ఇది ఒకటి వంకీగా యూస్ చేయొచ్చు, బ్రాస్లెట్గా యూస్ చేయొచ్చు, చౌకర్గా యూస్ చేయొచ్చు. త్రీ ఇన్ వన్గా యూస్ చేయొచ్చు మీరు దీన్ని.
ఓకే, కొన్ని మాత్రమే డిస్ప్లే చేసామండి ఇక్కడైతే. ఇంక మొత్తం స్టోర్ అంతా తీయాలంటే చాలా కష్టమవుతుంది. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు వెయిట్లెస్లో కావాలన్నా, గోల్డ్ కావాలన్నా, ఇట్లా స్టోన్స్లో కావాలన్నా, విక్టోరియాలో కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ నెక్లెసెస్ అయితే ఉన్నాయండి.
విక్టోరియా.
Necklace Mela రన్ చేస్తున్నారు ఈ ఆషాఢానికి గాను. సో పెళ్లి కూతురు, పెళ్లి సీజన్ ఉన్నా మీకు పెళ్లి కూతురుకైతే ఇంకా స్పెషల్గా ఉంటాయన్నమాట డిస్కౌంట్స్ కానీ, లైక్ మీకు డిజైన్స్ కానీ అన్నీ కూడా ఒకసారి చూడండి ఎంజీలో. మేడం, ఈ కలెక్షన్ అంతా ఏం మేడం ఇది?
ఇది మొత్తం అంతా స్పెషల్ డిజైన్స్ మేడం. ఇదంతా టర్కీ మోడల్. ఈ టర్కీ మోడల్ మొత్తము ఇక్కడెక్కడ కూడా రెడీ కాదు.
టర్కీ.
ఆ ఊరు టర్కీ అనే ఆ ఊరిలోనే మనం రెడీ చేపిస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇది ఫినిషింగ్ అదంతా కూడా అదే ఊర్లోనే ఓన్ వర్కర్తోనే చేపిస్తున్నాం మేడం.
ఓకే. ఈ స్టోన్ చూడండి అసలు ఎంత డైమండ్ లాగా అట్లా మెరుస్తుంది అసలు.
ఇదే అది Turkey design same as it is madam. Gold మనం ఏమేమి స్టోన్స్ పెడతామో, ఎలా ఎలా పెడతామో అన్నీ అట్లానే పెట్టేసి దీనికి జస్ట్ ఈ సిల్వర్ గోల్డ్ అనేది మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఇదంతా విక్టోరియా మోజోనెట్, మోజోనెట్తో విక్టోరియా కలెక్షన్. కొన్ని విక్టోరియా కలెక్షన్ వచ్చేసి మీకు బ్లాక్ దీన్స్ వస్తాయి, కొన్ని ఇట్లా వైట్ దీంట్లోనే వస్తుంది, గోల్డ్ పాలిష్లోనే వస్తుంది. స్పెషల్ లుక్ వస్తాయి. స్మాల్ స్మాల్ డిజైన్స్ అంతా small small weight less madam. ఇది చూడండి, చూడడానికి చాలా లుక్గా అనిపిస్తుంది. వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంది అంతే. చూడ వేసుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఇవన్నీ అయితే కనుక మనకి ఇంకా డైమండ్ ఫినిషింగ్, డైమండ్ ఫినిషింగ్లో క్లోజ్ సెట్టింగ్ స్టడ్స్. ఇలాంటి మోడల్ చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇంకా డిజైన్స్ మన దగ్గర చాలా different different as it is డైమండే ఉంటాయి ఇది అనమాట. ఇది అదంతా
అసలు ఇంతవరకు నేను చేసిన టైంలో ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు మీకు?
చాలా మంది మేడం.
చాలా మంది ఉన్నారు అసలు. కలెక్షన్ రెగ్యులర్గా వర్క్ చేసుకున్న ఉమెన్స్కి అయితే ఇంకా అసలు కొంతమంది నాన్ లోకల్కి వెళ్తుంటారు జాబ్ పర్పస్, గోల్డ్ వేసుకొని వెళ్తే ఇప్పుడు డేంజర్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో
డేంజర్ ఏదైనా ఫంక్షన్స్కి కానీ చేయడానికి కానీ మనం గోల్డ్
అది థెఫ్ట్ అవుతుందని డేంజర్ అనమాట. బట్ ఇవైతే ఎంత చక్కగా వేసుకోవచ్చు, చక్కగా ఫినిషింగ్ కూడా అట్లనే ఉంటాయి.
వేసుకోవచ్చు. మీరు వేసుకున్నా కూడా సేమ్ యాజ్ it gold లాగే ఉంటుంది.
ఉంటది. అవును.
ఇది కూడా అంత స్పెషల్ వర్క్, స్పెషల్ మోజోనెట్స్తోన ఫినిషింగ్ ఇచ్చినారనమాట. అష్టలక్ష్మిలు, అష్టలక్ష్మిలోన చౌకర్ మోడల్ అంత స్పెషల్ డిజైన్స్ ఇచ్చినారు మీకు ఇది.
ఓకే. చాలా బాగుంది మేడం, సూపర్. సో ఇవన్నీ కూడా స్మాల్ స్మాల్ నెక్లెసెస్ వస్తాయి. నెక్ నెక్ సింపుల్గా వచ్చేటివన్నీ కూడా స్టోన్స్తో ఉన్నవి ఇవన్నీ చూడొచ్చు ఒకసారి.
ఇవన్నీ స్టోన్స్, రూబీ ఎమరాల్డ్స్లో చేసిన స్టోన్స్లోన నక్లీస్లు ఇవన్నీ మీకు
ఓకే. ఓకే. సో రండి ఇటు సైడ్ చూస్తే ఇవి ఏంటి మేడం, కొంచెం లాంగ్ హారాల టైప్ వస్తాయి ఇవి.
లాంగ్ హారాలు. ఇవంతా మీకు casting model madam. Casting finishing అంటే త్రీ డి వర్క్. ఇది మీకు త్రీ డి వర్క్, ఇది ఫైవ్ ఫైవ్ డి వర్క్ అనేసి వస్తుంది. ఇంకా మరి ఎక్కువ మోజుగా కనిపిస్తుంది అనమాట డిజైన్స్ అంతా మనకి.
ఓకే.
ఇదంతా చూడండి, మామిడి పింజల్లోన మ్యాంగోస్ దీంట్లోన మొత్తం దీంట్లోనూ మ్యాంగో పింజలు విత్ లక్ష్మి రూ రూబీస్ ఎమరాల్డ్స్లోన బాగా వచ్చేసింది డిజైన్ అంతా.
ఓకే. సూపర్.
అది స్పెషల్ లుక్ కనిపిస్తుంది మేడం వేసుకున్నా కూడా.
ఓకే.
అది
అండ్ ఇవైతే ఇంకా స్పెషల్గా ఉన్నాయని చెప్పొచ్చు.
అవును మేడం, ఇదంతా అంతా మొత్తం అంతా Bangkok Bangkok models ఇవన్నీ అక్కడ మాత్రమే రెడీ చేసేటివి మేడం.
Bangkok pattern.
ఇవి వర్క్ చూడ్డానికి చాలా హెవీ వర్క్ లాగా ఉంటుంది, కానీ full weightless, full weightless madam.
Weightless వస్తుంది. కానీ ఫినిషింగ్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంది ఇది.
Finishing
షైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఇదంతా matte finish స్టైల్లో ఉంది.
matte finishing వస్తుంది. మ్యాట్ ఫినిషింగ్ ఇప్పుడు గోల్డ్లో ఎక్కువ మ్యాట్ ఫినిషింగ్ డిజైన్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అక్కడే మాత్రమే రెడీ వర్క్ అనమాట. మనకి మన దగ్గర వచ్చిన కస్టమర్కి ఇవి దొరకలేదు అనే ఫీలింగ్ ఉండకూడదు కాబట్టి మొత్తం ఫేమస్ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మనము కస్టమర్కి అందించాలనేసి ఇది చేస్తున్నాము.
ఎక్కడెక్కడ ఫేమస్ ఉంటే అవన్నీ కూడా మన షాప్లో దొరుకుతున్నాయి. ఓ సూపర్.
ఇవంతా ఒరిజినల్ ఎమరాల్డ్స్ లోన మ్యాట్ ఫినిషింగ్ లోన మీకు స్మాల్ నెక్లెస్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా మనకి రాజవర్ధని బీడ్స్ వస్తాయి చూడండి మేడం, పూర్తిగా పురాణ కాలం అది స్టోన్ అనమాట, ఒరిజినల్ స్టోన్ మీకు ఇది.
ఓకే. Wow, nice. ఇవి మేడం పర్ల్స్తో ఉన్నవి, వైట్ పర్ల్స్.
ఇవంతా pearls, original sea pearls, sea pearls లోన matte finishing locket with ear rings.
okay. చాలా బాగున్నాయి మేడం.
ఇది ఇంకా స్పెషల్ వర్క్ మేడం. ఇది ఇది వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది చూడండి. లాకెట్ మీద ఒరిజినల్ సీ పర్ల్స్ లోన డిజైన్స్ అన్నమాట, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తుంది మీకు ఇది. ఇదంతా అయితే బీడ్స్ వర్క్ లోన టర్కీ డిజైన్, బీడ్స్ మీద మరి టర్కీ డిజైన్ లోన మనం చేపించినాము.
అంటే ఇవంతా మొత్తం క్రిస్టల్స్ ఉన్నాయి, beads ఇవి sugar beads.
క్రిస్టల్స్ కాదు madam, sugar beads, sugar beads stone, real stones తోన మనకి రెడీ చేపించేసినాము.
Okay.
లక్ష్మీ విగ్రహం ఇదంతా మొత్తం Turkey model madam, Turkey design లో స్పెషల్ లుక్ వస్తుంది ఇదంతా మనకి.
Okay. Nice.
ఇది కూడా అంతే
ఒక్క సెట్ వేసుకున్నాం చాలు మేడం, నిండుగా ఉంటుంది మొత్తం.
చాలు మేడం, ఇంక ఇదొక్కటే ఇదొక్కటే వేసేసుకున్నా చాలు,
ఇది ఇది ఏంటంటే మేడం వెస్ట్రన్ వేర్ లైక్ మంచి ఫ్యాన్సీ శారీస్ కానీ ట్రెడిషనల్ శారీ అన్నిటికీ మ్యాచ్ అవుతుంది.
అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది, దేనికైనా వేసేసుకోవచ్చు.
అలా ఉన్నాయి డిజైన్స్ అన్నీ. నైస్, చాలా బాగున్నాయి. అండ్ ఇది చూడాలి, బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే ఎంజీలో నాకు చాలా నచ్చుతుందండి. అసలు ఎంత డిఫరెంట్ డిఫరెంట్ వచ్చిన ప్రతిసారి కూడా కొత్త కొత్త బ్యాంగిల్స్తో వీళ్ళు తీసుకొస్తుంటారు అనమాట. ఇదైతే ఇంకా అసలు కాదురా బాబు ఇది గోల్డ్ కాదు అని చెప్పి నాకు కూడా మనమంతా కూడా చెప్పినా కూడా నమ్మరనమాట. అంత బాగుంది ఫినిషింగ్. కానీ ఇదంతా సిల్వర్, సిల్వర్ పైన మనకు ఇట్లా గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది కదా, అయినప్పటికీ కూడా ఫినిషింగ్ కానీ లుక్ కానీ చాలా బాగుందండి. ఒకసారి ఇవన్నీ కూడా గో మనకు బ్యాంగిల్స్ లో డిజైన్స్ అండి. ఇవి ఏంటి మేడం ఈ ఈ ప్యాటర్న్ అంతా మనకు డైమండ్ రిప్లికాస్ ఇవి?
Diamond madam, same diamond finishing లోన బ్యాంగిల్స్ మనం డైమండ్ లో ఎలా ఇది చేస్తామో బ్యాంగిల్స్ అన సింగిల్ టూ లా కనిపిస్తుంది, single bangle as it is diamond లాగా ఉంటుంది, మంచి క్లాసీ లుక్ గా ఉంటుంది మేడం ఇది వేసుకున్నా కూడా.
ఈ ఐటమ్ మేడం మీకు స్టోన్స్ పెట్టారు.
అది బేబీ పింక్ దీంట్లోన ఎమరాల్డ్స్
బ్రాస్లెట్ టైప్ మేడం ఇది?
అవును madam, bracelet.
ఆహా, Okay
Same necklace set వేసుకొని బ్రాస్లెట్లో కూడా వేసుకునేలాగా.
ఓకే.
చాలా మంది మనకి చాలా పెద్ద లాకెట్ కావాలా కానీ వెయిట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి కావాలని అడిగారు. అందుకనే కస్టమర్ కోసం చేయించాం మేడం.
కస్టమైజేషన్ చేయించారు.
ఇది వెయిట్ లెస్ లోన బాగా పెద్ద హెవీగా కనిపిస్తుంది అనమాట. మంచిగా లాకెట్
ఒకవేళ మీరు ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న బీడ్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకున్నా మీరు చేసిస్తారు.
మనం మేకింగ్ చేసిస్తాం, కస్టమైజ్ ఉంటుంది మన దగ్గర, అలా కూడా చేసిస్తాము.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర బీడ్స్ ఆల్రెడీ ఉన్నా కూడా దీన్ని అటాచ్ చేసుకోవచ్చు. ఓకే.
మరి పర్ల్స్ లోన అడుగుతున్నారు కస్టమర్స్ అంతా, పర్ల్స్ లోన బ్యాంగిల్స్ అని. స్పెషల్ డిజైన్స్ మేడం ఇవి. పర్ల్స్ లోన చేపించినాం బ్యాంగిల్స్.
ఓ సూపర్, నైస్ మేడం, బాగుంది.
ఇవి యాజ్ it is ఇంకా మీకు గోల్డ్ లాగే ఉంటాయి.
అవును, ఎంత చాలా బాగున్నాయి మేడం, అసలు ఫినిషింగ్ అంతా నీట్గా ఉంది.
యాజ్ it is వేసినా కూడా మీకు. ఇదైతే ఇంకా మరి బ్లాక్ బీడ్స్ అయితే యాక్చువల్గా ఇవి సిల్వర్ జ్యువెలరీలోన ఈ లాంగ్ ఈ మోడల్ బ్లాక్ బీడ్స్ చేయడం చాలా కష్టం మేడం. మన వర్కర్ చాలా ఓపిక మా కోసం మన కస్టమర్ కోసం చేస్తున్నారు. యాక్చువల్గా ఇదంతా చాలా చాలా అంటే చాలా వర్క్ ఇది. మా యాక్చువల్గా సిల్వర్లో ఇవ ఇలాంటివి ఎక్కడ ఎవరూ పెట్టలేదు మేడం, మనం మాత్రమే స్టార్ట్ చేసినాము బ్లాక్ బీడ్స్ ఇట్లా లాంగ్.
ఓకే. అండ్ బడ్జెట్ కూడా నేను స్టార్టింగ్ నేను చూసాను, ఒకసారి చూద్దాం అని చెప్పేసి.
అవును మేడం.
చాలా బడ్జెట్లో వస్తున్నాయండి ఇవన్నీ కూడా మనకు. సో సూపర్గా ఉన్నాయి. And thirty grams weight madam ఇది మనకు బ్లాక్ బీడ్స్.
ఇది థర్టీ ఫోర్ అంటే థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది మేడం. ఇది థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది.
సో ఈ లాకెట్ సపరేట్ మళ్ళీ మనకు.
లాకెట్ సపరేట్ వస్తుంది.
ఈ లాకెట్ ఎంత ఉందా? ఆల్మోస్ట్ ఫైవ్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉంది లాకెట్. నైస్, బాగుందండి, చాలా బాగున్నాయి. ఇట్లా సింపుల్ డైలీ యూస్కి ఎంప్లాయీస్ చేసుకోవడానికి కూడా.
ఇలా ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మనము హెవీ హెవీ బ్లాక్ బీడ్స్ వేసుకోవాలని కొంచెం టెన్షన్ పడినా ఇప్పుడు వేసుకున్నా కూడా ఇవి మీకు యాజ్ it is gold లాగే ఉంటాయి అన్నమాట.
ఓకే. ఈ స్మాల్ వన్ కూడా కూడా చాలా కొత్తగా తెప్పించారు అన్నీ కూడా.
ఇవి ఇది కూడా బాగుంది. ఇది ఇప్పుడు ఇంకా చాలా సింపుల్ గా షార్ట్ బ్లాక్ బీడ్స్ కావాలని అడిగే వాళ్ళకి కూడా ఇలా చేపించాము. ఇదంతా రోజ్ గోల్డ్ లో వచ్చేస్తుంది. రోజ్ గోల్డ్ లోను సింపుల్ గా డైమండ్ ఫినిషింగ్ లాకెట్ వస్తుంది అనమాట మనకి.
ఓకే.
ఇది కూడా చూడండి సింపుల్ గా జస్ట్ ఇప్పుడు చాలా మంది ఇలా సింపుల్ గా కావాలని అడుగుతున్నారు. జస్ట్ సింపుల్ చైన్ వచ్చి ఒక బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఈ హార్ట్ షేప్ పెండెంట్ వచ్చేసి మీకు డైమండ్ ఫినిషింగ్ లో వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి మేడం.
సో బేసిక్గా ఏంటంటే ఈ ఐటమ్ అంతా కూడా మనకు ఎంప్లాయీస్ ఎవరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ అవుతుంది.
చాలా యూజ్ అవుతుంది మేడం,
నాన్ లోకల్ వాళ్ళు ఒకవేళ మీరు వీడియో చూస్తున్నట్లయితే సో మీకు ఇలాంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కావాలంటే ఇవే ఉన్నాయా అని మాత్రం అనుకోవద్దండి, చాలా కలెక్షన్ ఉంది. సో మీకు ఎంత వెయిట్లో కావాలి, ఏదైనా డిజైన్స్ ఉన్నా కూడా పంపిస్తే వాట్సాప్ చేయండి మేడంకి. సో వాళ్ళ దగ్గర ఉన్న పెడతారు, లేకపోతే మీరు ఏదైనా డిజైన్ అడిగినా కూడా తెప్పించి ఇవ్వగలరు అనమాట.
తెప్పించి ఇవ్వగలను మేడం.
ఆన్లైన్ ఆర్డర్ అయితే ఈవెన్ యూఎస్ కస్టమర్స్కి ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ మనకి ఇండియా షిప్మెంట్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర.
సో చాలా మంది కస్టమర్ లక్ష్మి లేకుండా చౌకస్ కావాలా, లక్ష్మి లేకుండా లాంగ్ చైన్స్ కావాలా, కొంచెం ముస్లిమ్స్ కస్టమర్స్ అలా చాలా మంది అడుగుతున్నారు.
వాళ్ళ కోసం కూడా మనం స్పెషల్గా చేపిస్తున్నాం, చోకర్స్ అని చేపిస్తున్నాం మేడం.
చోకర్స్ చేయించారు. Necklace Mela అని చెప్పారు, కొన్నే చూపించారు ఏంటి వేదా గారు అని డిసప్పాయింట్ అవ్వద్దు. చాలా కలెక్షన్ ఉందండి, ఇంక డిస్ప్లే చేయడం అసలు సాధ్యం కాదు. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట స్టోర్లో నెంబర్ ఆఫ్ వెరైటీ. ఇది డిస్ప్లే చేసిన ఐటమ్ మాత్రమే ఎంత ఉంది. సో మనకి ఇంకా గోడౌన్లో ఎంత ఉందో లెక్క పెట్టుకోవచ్చు మీరు. Number of designs, number of varieties అయితే ఉన్నాయండి. సో ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మీరు మ్యానుఫ్యాక్చర్ అవ్వడం గుడ్ న్యూస్ మేడం. మాకు ఇట్లా డిస్కౌంట్లు వస్తూనే ఉంటాయి.
అవును మేడం,
ఇంకా అంటే ఇప్పుడు అడగొచ్చు మేడం మనకు తగ్గియండి అని చెప్పి.
అవును. మనం యాక్చువల్గా మనకి ఫోర్త్ యానివర్సరీ సందర్భంగా మనము థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టింటిమి. కస్టమర్స్ ఇంకా మాకు అలాగే ఇవ్వండి, మాకు కొంచెం అప్పుడప్పుడు అట్లా అని చెప్పిన కోసం దా ఇంత డిస్కౌంట్ ఎవరు పెట్టారు. యాక్చువల్గా మన కస్టమర్ కోసం మర్యాదే కంటిన్యూ చేసాము థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆషాఢ మొత్తం మీకు ఈ ఆఫర్ ఉంటుంది. కానీ కస్టమర్స్ నేను చెప్పడం ఏమంటే డిజైన్స్ చాలా చాలా మంచిగా వచ్చాయి. ఎంత తొందరగా వచ్చి అంత తొందరగా పర్చేస్ చేసేసుకుంటే మేలు అంతే, పిక్ చేసుకోవచ్చు.
మీకు నచ్చిన డిజైన్స్ మీరు పిక్ చేసుకోవచ్చు.
లేదు మీకు ఆన్లైన్లో చూసుకొని మీరు కావాలంటే బుక్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు.
సో వీళ్ళకి వాట్సాప్ నెంబర్కి హాయ్ మెసేజ్ పెడితే మీకు నెక్లెసెస్ కావాలన్నా, చోకర్స్ కావాలన్నా, లాంగ్ హారాలు కావాలా, బ్లాక్ బీడ్స్ కావాలా, ఏ ఆర్టికల్ కావాలని మీరు మెసేజ్ చేసినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఇమేజెస్ అన్ని కూడా మీకు పంపిస్తారండి. సో that మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అప్ టు థర్టీ ఫైవ్ అండి, ఫ్లాట్ కాదు, అప్ టు థర్టీ ఫైవ్ అనమాట డిస్కౌంట్ వచ్చేటప్పటికి. సో ఆషాఢ మాసం మొత్తం అంతా ఉండిపోతుంది, వన్ మంత్ ఆఫర్, అసలు బిగ్ డీల్ అనమాట. ఇది మిస్ చేసుకోవద్దండి. ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్కి స్పెషల్ గిఫ్ట్ ఉండబోతున్నాయి. అలాగే హోల్సేల్ కస్టమర్స్, పెళ్లి కూతురు ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా ఇంకా స్పెషల్ స్పెషల్ థింగ్స్ అన్ని ఉండబోతున్నాయండి వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి.
ఇప్పుడు స్పెషల్గా ఏమంటే ఇప్పుడు ఎవరైనా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటా అన్నారు, ఏదో చిన్న చిన్న అవి ఇవి కొని ఒక సిల్వర్లో ఇస్తే గుర్తుగా ఉంటుందని చాలామంది అంటున్నారు. అందుకని చెప్పేసి ఇది పూర్తి సిల్వర్ ఉండదు మేడం, దీంట్లో సిల్వర్ షీట్ వస్తుంది. సిల్వర్ షీట్ల మీద ఇవి లక్ష్మీ గణపతి రెండు కలిపినా కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, రెండు కలిపి కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
రెండు కలిపినా కూడా.
మరి ఇంకా మీకు శ్రావణ మాసం అమ్మవారి పూజలకు కూడా చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి.
ఓకే.
మళ్ళీ దీన్ని వాషబుల్ చేయొచ్చు, అన్ని రకంగా యూస్ చేయొచ్చు. సిల్వర్ వచ్చేసి సిల్వర్ ప్లేట్ వస్తుంది దీని మీద. ఇవి కూడా అంతే మేడం, ఇవి గోల్డ్ ప్లేటెడ్లో వస్తాయి లక్ష్మీ గణపతి. ఇది కూడా మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి స్వామి పాదాలు.
ఓకే, సూపర్.
ఇది వచ్చేసి మీకు eight hundred and sixty rupees. ఇప్పుడు మనకి ఎవరికైనా ఏమైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే కూడా ఇది చేయొచ్చు. జస్ట్ మనము బడ్జెట్లు ఇవ్వచ్చు, యూజ్ అయ్యే రకంగా పూజ గదిలో పెట్టుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, లేదా మనము ఏదైనా ఆఫీస్ టేబుల్ మీద యూజ్ చేయొచ్చు.
బడ్జెట్లో ఇవ్వచ్చు, వాళ్ళకు కూడా యూజ్ అయ్యే రకంగా పూజ గదిలో పెట్టుకోవడానికి యూజ్ అయ్యేలాగా ఇవ్వచ్చు, డెకరేటివ్ కానీ.
అన్ని రకంగా యూజ్ అవుతుంది. మరి ఇంకా మనం కస్టమర్కి ఎవరైనా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర, దేవుడి సిల్వర్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇట్లా పలానా మనకి ఏమైనా కావాలా అన్నా కూడా మనం రిటర్న్ గిఫ్ట్స్ కూడా కస్టమర్కి మినిమం ప్రైస్లోన వాళ్ళు ఇచ్చే దీని మీద hundred pieces, one fifty pieces అట్లా దాని మీద మనం చూసేసి మినిమం ప్రైస్లో చాలా మంది కూడా మనం చేసిస్తున్నాం.
రిటర్న్ గిఫ్ట్స్లో అవును. చేసిస్తారు. ఓకే.
ఎవరైనా అట్లా రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
సో నెక్స్ట్ అండి ఫైనల్గా బీడ్స్ అండి. సో బీడ్స్ కలెక్షన్ ప్రతిసారి వీళ్ళ దగ్గర చాలా కొత్తగా ఉంటాయి అనమాట. ట్రెండింగ్లో ఏవైతే బీడ్స్ ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో కొత్త కొన్ని అప్డేట్ అయ్యాయి అనమాట. అవన్నీ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఇందులో మీరు సెలెక్ట్ చేసుకొని మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలన్నా వీళ్ళు ఇక్కడ తయారు చేసి ఇస్తారండి.
ఇంకొక విషయం ఏమంటే మన కస్టమర్కి అందరికీ చెప్తున్నాను, ఇలాంటి ఆఫర్ మరీ మరీ మీకోసం మేము పెడతానే ఉంటాము. కానీ ఇప్పుడు వచ్చిన డిజైన్స్ అయితే మరీ మరీ దొరకదు మనకి సిల్వర్ జ్యువెలరీలో.
మళ్ళీ దొరకవు.
కాబట్టి మంచి మంచి సిల్వర్ జ్యువెలరీస్, మంచి మంచి నక్లీస్లు వచ్చినాయి. కాబట్టి మీకోసం స్పెషల్గా Necklace Mela పెట్టాము. మంచి మంచి నక్లీస్ అంతా మిస్ కావద్దండి, తొందరగా వచ్చేయండి మన MG jewellery.
One more thing ఏంటంటే, ఒక గుడ్ న్యూస్ ఏంటంటే లేడీస్కి గోల్డ్ కానీ ఏదైనా ఒక కాస్ట్లీ మనకి ఇష్టమైన కొనాలనుకున్నప్పుడు మంత్లీ మంత్లీ దాచుకోవడం అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇట్లా ఎంజీ వాళ్ళు స్కీమ్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి. మీరు మంత్లీ మంత్లీ కొంచెం కట్టుకోవచ్చు. సమ్ అమౌంట్ అయిన తర్వాత మీకు నచ్చిన జ్యువెలరీని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో అవి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అంటే ఒకసారి స్టోర్కి వచ్చినట్లయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఈ అవకాశం కూడా ఉంది కాబట్టి మనం ఎక్కడా కూడా తగ్గే ప్రసక్తే లేదు. మనకు నచ్చిన జ్యువెలరీ మనకు నచ్చినట్లు హ్యాపీగా రాయల్గా వేసుకొని ఫంక్షన్కి అటెండ్ అవ్వచ్చు అనమాట. ఇదండి ఇవాళ మా ఎంజీ సిల్వర్ జ్యువెలరీ నుంచి కలెక్షన్ అంతా కూడా చూపించాను. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే లొకేషన్ ఆర్ఎఫ్ రోడ్ అండి, తనిష్కి ఆపోజిట్ లో ఉంటుంది ఎంజీ సిల్వర్ జ్యువెలరీ. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you so much for watching. Bye guys.